హలో అండి, welcome to Raji Multi Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సొర పిట్టండి. ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది. చాలామంది ఫిష్ తినడానికి ఇష్టపడరండి, స్మెల్ వస్తుందనో ఇంకొకటి ఇంకొకటి రీజను. పిల్లలైతే చికెన్ మటన్ తిన్నంతగా ఫిష్ ఇష్టపడరు కదా. కానీ ఈ సొరపిట్టు అనేది ఎలాంటి నీచు వాసన లేకుండా మనం చెప్తే కానీ అది చేపలు అని తెలియదండి, అంత బాగుంటుంది. చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఆ సొరపిట్టు అనేది ఎలా చేసుకోవాలో చూద్దామా. మరి పిల్లలకి ఫిష్ తినాలి అంటే ముళ్ళు తీసుకోవాలి, చాలా టైం పడుతుంది, అలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అసలు ఈ సొరపిట్టులో ముళ్ళు అనేదే ఉండదండి. హ్యాపీగా మనం ఎగ్ పొరటు ఎలా తింటామో అలా తినేయొచ్చు. సో వీటిని తయారు చేసుకోవడం చాలా ఈజీ, కాకపోతే వాటిని క్లీన్ చేసుకునే ప్రాసెస్సే కొంచెం టైం టేకింగ్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవి సొరచేపలండి. ఇవి రెగ్యులర్గా దొరకవు, ఓన్లీ వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. వీటిని కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. బాగా వాష్ చేసి శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకోవడానికి డైరెక్ట్గా వాటర్లో వేసి బాయిల్ చేయకుండా ఇలా కన్నాలున్న గిన్నెలో వేసి స్టీమ్ మెథడ్లో వీటిని బాయిల్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ అంటించుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులో 2 నుంచి 3 గ్లాసులు వాటర్ వేసుకొని స్టీమ్ చేసుకోవడానికి ఫిష్ పెట్టుకున్నాం కదండి. మేమైతే దీన్ని వడబుట్ట అంటాము. అందులో ఫిష్ వేసుకుని ఆ వాటర్ వేసిన గిన్నెలో పెట్టి పైన మూత పెట్టి క్లోజ్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇవి మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ బాయిల్ అయిపోయాయి కదా. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన చేప ముక్కల్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడానికి ఈ ముక్కల్ని వాటర్లో వేసుకొని పైనున్న స్కిన్ మొత్తం తీసేయాలండి. డైరెక్ట్గా స్కిన్ తీసేయకుండా ఈ స్కిన్ పైన కొంచెం డస్ట్ లాంటిది, ఇసుక లాంటిది తగులుతుందండి. ఫస్ట్ దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా వేలుతో రబ్ చేస్తూ ఉంటే శాండ్ లాగా వస్తుంది చూడండి, బ్లాక్గా కనిపిస్తుంది. ఫస్ట్ అది క్లీన్ చేసేయాలి. దాంతోపాటుగా మనం స్కిన్ తీసేసామంటే ఆ ఇసుక అనేది కూడా ఫిష్లోకి వెళ్ళిపోతుంది. మనం కర్రీ తినేటప్పుడు ఇసుక ఇసుకగా తగులుతుందండి. సో అందుకని ఫస్ట్ ఇలా వేళ్లతో రబ్ చేసుకుంటూ ఆ పైన శాండ్ మొత్తం క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత పైన కనిపిస్తున్న స్కిన్ ఉంది కదండి ఫిష్కి, ఆ స్కిన్ మొత్తము కూడా తీసేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో కొంచెం పేషెన్స్గా ఈ పని అనేది చేయాలి. ఏమాత్రం మనం నెగ్లిజెన్సీగా ఉన్న కర్రీలో ఇసుక అనేది వచ్చేస్తుంది. సో మొత్తాన్ని కూడా స్కిన్ తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అన్నింటికీ కూడా స్కిన్ తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని వేళ్లతో సపరేట్గా చిదమాలండి. ఇలాగా చిదిమినప్పుడు అది ముద్దలాగా వస్తుంది. ఆ ముద్దలోని వాటర్ మొత్తాన్ని పిండేస్తే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇలా ముద్దలా వస్తుంది. ఈ ముద్దలో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్లు కారం వేసి ఇది మొత్తము కూడా ఫిష్కి బాగా కలిసేలాగా మొత్తం బాగా కలిపేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఫిష్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక ముప్పావు కప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 7-8 వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఒక 2 నుంచి 3 నిమిషాల సేపు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉప్పు కారం కలిపి పక్కన పెట్టిన ఫిష్ వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, ఫ్రెష్ కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోవాలి. ఉప్పు కారం మనం ఆల్రెడీ వేసాము, చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులో చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మరొక్కసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే సొరపిట్టు రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలాంటి నీచు వాసన అనేది ఉండదు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.